శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇంకా కృష్ణుడు ఈ విధంగా చెప్తున్నాడు. నశించు స్వభావము కల దేహమునకు సద్భావము లేదు, అట్లే నిత్యమైన ఆత్మకు అసద్భావము లేదు అని జ్ఞాన సంపన్నులైన తత్వవేత్తలు దేహాత్మల గురించి నిర్ణయము చేసిరి. ఇచట అంతఃశబ్దమునకు నిర్ణయమను అర్థమును చెప్పవలెను. జడవస్తువైన శరీరమునకు అసత్వమే స్వరూపమని, చేతనమైన ఆత్మకు సత్వమే స్వరూపమని కూడా నిర్ణయింపబడినది. అసత్వమనగా వినాశ స్వభావము, సత్వమనగా వినాశము కాని స్వభావము. ఈ విషయమునే పరాశర మహర్షి విష్ణు పురాణమున ఇట్లు పేర్కొన్నారు. బ్రాహ్మణుడా, ప్రపంచమున విజ్ఞానము కంటే భిన్నమైన వస్తువేదీ లేదు. ఈ విధముగా నీకు సద్భావమును అనగా పరమార్థమును తెలిపి తిని. ఈ ప్రపంచమున జ్ఞానము మాత్రము సత్యమైనది, మిగిలినదంతా అసత్యమే. జ్ఞాన సంపన్నులైన పెద్దలు పరమార్థమైనది నాశనము చెందదు అని పేర్కొనిరి. అట్లే నశించు స్వభావము గల ద్రవ్యము వలన పుట్టినదంతా తప్పక నశించునని కూడా పేర్కొనిరి. రాజా, కాలాంతరమున కూడా పరిణామాదులను చెందని వస్తువేమి? అది ఏ జ్ఞాన స్వరూపమైన ఆత్మ అని పేర్కొనిరి. భగవద్గీత యందును ఈ దేహములు నశించునవి, ఆత్మ నశింపదని తెలుసుకోమ్ము అని పేర్కొనబడినది. ఇచ్చట వినాశిత్వము అవినాశిత్వమే సత్వసత్వముల వల్ల తెలియుచున్నది. సత్యార్థవాదమిచట అసంగతము కావున ఈ శ్లోకము సాంఖ్యవాదము చెప్పుచున్న సత్కార్యవాదము కాదు. దేహస్వభావము ఆత్మస్వభావము తెలియక అజ్ఞానమోహితుడైన వాని యొక్క మోహమును తొలగించుటకు ఆత్మ శరీరముల స్వభావమును ఇచ్చట తెలిపినట్లు గుర్తింపవలెను. ఈ విషయమే గతాసూనగతాంసూచ్చ 2.11 శ్లోకమున చెప్పబడినది. ఇదే విషయము తరువాతి శ్లోకములో ఆత్మ అవినాశి అని, ఈ శరీరములు నాశనము చెందును అని చెప్పబడును.
ఆత్మనస్తు అవినాశిత్వం కథముపపద్యతే ఇత్యత్ర ఆహ. ఆత్మకు వినాశము లేదనే విషయాన్ని ఈ శ్లోకమున వివరించుచున్నారు. ఆత్మ నాశనము లేనిది, అది సమస్త జడ పదార్థములయందు ఉన్నది. అవినాశి అయిన ఆత్మను ఎవ్వరూ కూడా నాశనము చేయజాలరు. అర్జున, ఆత్మతత్వము అవినాశి అని తెలుసుకొమ్ము. చేతనమైన ఈ ఆత్మతత్వము తద్భిన్నమైన అచేతనతత్వమునందంతటా వ్యాపించియున్నది. ఆత్మతత్వము వ్యాపించియున్నందువల్ల మిక్కిలి సూక్ష్మముగా ఉన్నందువలన నాశనము కాదు. అందువలన ఈ ఆత్మతత్వమును స్థూలము వ్యాప్యము అయిన జడ పదార్థము నాశనము చేయజాలదు. కత్తులు మొదలైన శస్త్రములు, నీరు, అగ్ని, వాయువు మొదలైనవి నాశనము చేయు వస్తువులు. ఇవి ఆయా వస్తువులను ప్రవేశించి నాశనము చేయును. అట్లే సమ్మెట మొదలైన వస్తువులు కూడా వేగముగా తగులుట వలన ఆయా వస్తువులు నాశనమగును. ఆత్మతత్వము అట్టిది కాదు, కావున అది అవినాశి. దేహానాంతు వినాశిత్వమేవ స్వభావ ఇత్యాహ. శరీరము యొక్క స్వభావము నశించిపోవుటయే అని పేర్కొనుచున్నాడు. ఆత్మ నిత్యము, అది తాను పూర్వము చేసిన కర్మలను అనుసరించి శరీరమును ధరించును. అది అప్రమేయము, ఏ ప్రమాణముచే నిశ్చయించుటకు వీలు లేనిది, నశించనిది. కావున నీవు యుద్ధము చేయుమని అర్జునునితో కృష్ణుడనెను. దేహమనే శబ్దము దిహ అను ధాతువు నుండి పుట్టినది. దిహ ధాతువునకు ఉపచయమనే అర్థము, అనగా సముదాయము. అనేక అవయవముల సముదాయ రూపమైన ఈ దేహములు నశించు స్వభావములు కలవి. అట్లే అవయవ సమూహముతోనున్న కుండ మొదలైనవి నశించుటకు మనము చూచుచునే ఉన్నాము. నిత్యమైన ఆత్మకు కర్మఫలమును అనుభవించుటకు ఏర్పడిన దేహము అవయవ సమూహ రూపమున ఉన్నది. ఈ దేహము తన కర్మఫలమును అనుభవించిన తరువాత నశించుపోవునని బృహదారణ్యోపకాండలోని 4:45 మంత్రము పుణ్యః పుణ్యేన, పుణ్యకర్మలు చేసిన వానికి పుణ్యమైన శరీరము లభించును అని చెప్పుచున్నది. ఈ విషయమును
Susila Rani రామానుజదాసి.